ఈ డీటెయిల్స్ చూస్తే ఈ సమస్త లోకానికి మార్గదర్శి కృష్ణుడు. యుగాలు మారినా తరాలు మారినా నాటికి నేటికి ఎన్నటికీ ఆయనే స్ఫూర్తి మంత్రం. ధర్మ పరిరక్షణకు గోపాలుడు అనుసరించిన మార్గం అందరికీ అనుసరణీయమే. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, నిరాశ నిస్పృహలు ఆవహించినా నీ కర్తవ్యాన్ని ధర్మాన్ని మరవకు అనే విశ్వవ్యాప్తి సత్యాన్ని బోధించాడు కృష్ణుడు. కొంటి కన్నయ్యగా, మిత్రుడిగా, ధర్మరక్షకుడిగా ఘనకీర్తులను సొంతం చేసుకున్నాడు. అందుకే ప్రతి కృష్ణాష్టమి రోజు తమ ఇండ్లలో ఒక కన్నయ్యను చూసుకుంటున్నారు కుటుంబ సభ్యులు. హిందువులు ఎంతో ఆతృతగా ఎదురు చూసిన ఆ పర్వదినం రానే వచ్చింది. ఇప్పటికే హైదరాబాద్లో కృష్ణాష్టమి వేడుకలు మొదలయ్యాయి. ఇక అబిడ్స్ ఇస్కాన్ ఆలయంలో కృష్ణాష్టమి వేడుకల గురించి భారీ ఏర్పాట్ల కోసం చేశారు. మరింత సమాచారం వాళ్ళ పక్క హైదరాబాద్లో చూద్దాం.
కృష్ణం వందే జగద్గురుం. సృష్టికర్త అయిన మహావిష్ణువు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం కృష్ణావతారంగా ఈ జగతిపై కాలుమోపాడు. వేణుమాధవుడు ఈ లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపించాడు. గోపబాలుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు. శ్రీకృష్ణుడు ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. ఆయన జీవిత సారం ఆద్యంతం ఎంతో స్ఫూర్తిదాయకం. అందుకే అల్లరి కన్నయ్య జన్మించిన కృష్ణాష్టమి వస్తోందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటారు. ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. శ్రీకృష్ణ లీలలు, ఆయన బోధించిన గీతోపదేశం ఈ ప్రపంచానికే మార్గదర్శనం. అందుకే జాతి, ప్రాంతం భేదం లేకుండా నల్లనయ్య భక్తులు విశ్వవ్యాప్తంగా ఉన్నారు. విదేశీయులు కూడా కృష్ణాష్టమి వేడుకలను వైభవంగా జరుపుకుంటారు. సోమవారం జరిగే గోకులాష్టమి వేడుకలకు నగరం సిద్ధమైంది. ముఖ్యంగా గోపాలకృష్ణుడి ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ప్రతి ఏటాలానే ఈసారి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అబిడ్స్ ఇస్కాన్ టెంపుల్లో అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. గత ఏడాది వేడుకల సందర్భంగా జరిగిన లోపాలను దృష్టిలో ఉంచుకుని ఈ ఏడాది భక్తుల ప్రవేశాన్ని నార్త్ ప్రధాన ద్వారం నుంచి ఏర్పాటు చేశారు.
ప్రతి ఏడాది ఇక్కడ లక్షలాది మందిలు భక్తులు జన్మాష్టమి రోజు వచ్చి చాలా అద్భుతంగా రాధా మదన్ మోహన్ యొక్క దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ ఏడాది కూడా చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది మేనేజ్మెంట్ వారు. ఇక్కడ దాదాపు లక్ష రెండు లక్షల వరకు వచ్చేంత వరకు వ్యవస్థ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి చక్కగా దర్శనం అందించాలి, చక్కటి అనుభూతి వారికి కలగాలనే ఉద్దేశంతో ఇలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే పైన కూడా టెంట్స్ వేయడం జరిగింది. వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఎలాంటి ఇబ్బందులు కాకుండా, వర్షాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా భక్తులకి ఇలాంటి సౌకర్యాలు అనేది చేయడం జరిగింది. అండ్ వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి చక్కటి ప్రసాదం కూడా ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. అలాగే వచ్చిన భక్తులు ఏదన్నా దేవాదేవుడు ప్రసాదంగా ఏదైనా తీసుకోవాలనుకుంటే కూడా ఇక్కడ స్టాల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నచ్చిన ఏ ఐటమ్ అయినా ఇక్కడ వారు ఇక్కడ దర్శనం తర్వాత వారు తీసుకోవచ్చు.
ఆలయ దర్శనం కోసం విచ్చేసే భక్తుల వాహనాల పార్కింగ్ నిమిత్తం జీహెచ్ఎంసీ మల్టీలెవెల్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లలో పార్కింగ్ చేసేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఏడాది వేడుకలకు రెండు లక్షలకు పైగా భక్తులు విచ్చేసే అవకాశం ఉందని ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవటానికి నాలుగు వందలకు పైగా వాలంటీర్లను ఏర్పాటు చేశారు. వర్షం కురిసినా తడవకుండా ఉండేందుకు టెంట్లు కూడా వేయించారు. ఏర్పాట్లను చూస్తే రేపు జరగనున్న చిన్ని కృష్ణయ్య పుట్టినరోజు సంబరాలు భక్తులకు ఇబ్బందులు లేకుండా అంగరంగ వైభవంగా జరగనున్నట్టుగా తెలుస్తోంది.
కృష్ణాష్టమి, జన్మాష్టమి పేరు ఏదైనా రేపు ఆ జగన్నాటక సూత్రధారుడు అవతరించిన రోజు సందర్భంగా అబిడ్స్ ఇస్కాన్ టెంపుల్లో అయితే సంబరాలు మొదలయ్యాయి. అయితే రానున్న భక్తులను దృష్టిలో పెట్టుకొని అన్ని అరేంజ్మెంట్స్ కూడా కంప్లీట్ చేసేసారు. అయితే భక్తుల కోసం కూర్చోవడానికి ఆ మ్యాట్స్ వేసేసారు. తర్వాత వర్షం వస్తే తడవకుండా ఉండడం కోసం అన్ని టెంట్లు కూడా వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అయితే ఆ గతంలో జరిగిన వేడుకల లోపాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం భక్తుల రావడం కోసమని నార్త్ ద్వారం నుంచి ప్రవేశం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మందిరంలోకి వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు వెళ్ళడానికి వెనుక ద్వారం నుంచి అయితే దారిని ఏర్పాటు చేశారు. అయితే ఈసారి రెండు లక్షల మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఈసారి రేపు జరగబోయే ఈ కృష్ణాష్టమి ఎలాంటి లోటుపాటు లేకుండా అంగరంగ వైభవంగా జరుగుతుంది అని నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.